ఈరోజు మా ఫ్రెండు అల్లం పులుసు తయారు చేస్తున్నారు. మరి అల్లం పులుసుకు కావాల్సినటువంటి పదార్థాలు ఏమిటో చూద్దాము. 3 ఉల్లిపాయలు, 4 పచ్చిమిర్చి, కొద్దిగా ఒక 10 వెల్లుల్లి రెబ్బలు, ఒక 50 గ్రాముల అల్లము, బెల్లం కొంచెం, కొంచెం ధనియాలు జీలకర్ర కలిపిన పౌడరు, కొత్తిమీర, కరివేపాకు, పుదీనా కలిపినటువంటి మిశ్రమం, ఉప్పు, కారం, కొద్దిగా పసుపు. మరి ఇప్పుడు అల్లం పులుసు ఎలా తయారు చేయాలో చూద్దాము. ఉల్లిపాయలు కొంచెం పేస్ట్ చేసి పెట్టుకోవాలి ఇలాగా. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ తయారు చేసాము, చింతపండు పులుసు తయారు చేసాము, ఈ పచ్చిమిర్చిని తరిగి పెట్టాము. ఇప్పుడు ఎలా తయారు చేయాలో అల్లం పులుసు చూద్దాం.
నమస్కారం. ఈరోజు ఆంధ్ర స్పెషల్ అల్లం పులుసు పెడుతున్నాము. సరిపడా ఆయిల్ వేసుకుని, ఆయిల్ హీట్ అయ్యాక ముందుగా పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు. పచ్చిమిర్చి వేగిన తర్వాత ఉల్లిపాయ పేస్ట్ చేసుకోవాలి. బాగా వేగింది. ఇప్పుడు అల్లం పేస్ట్ వేసుకోవాలి. వేగిన తర్వాత సరిపడా కారం, కొద్దిగా పసుపు, సరిపడా ఉప్పు వేసి కలిపిన తర్వాత పులుసు పోయాలి.
మళ్ళీ కొద్దిగా వాటర్ కలిపారా ఉమా?
కొంచెం వాటర్ వేయాలండి, చిక్కగా ఉంది కదా.
ఓకే.
ఇప్పుడు జీరా పౌడరు, ధనియాలు, జీలకర్ర పౌడరు,
ధనియాలు, జీలకర్ర
పౌడరు, కొంచెం బెల్లం, కొత్తిమీర, పుదీనా, కరివేపాకు.
పసుపు వేసారా?
వేసానండి. ఈ అల్లం పులుసు వర్షాకాలంలో జలుబులు దగ్గులు రాకుండా పెట్టుకుంటారండి.
ఓహో.
హెల్త్కి మంచిదని.
వర్షాకాలంలో ఈ అల్లం పులుసు ఆరోగ్యానికి మంచిది.
ఆరోగ్యానికి మంచిదండి.
పెద్దవాళ్ళకి, పిల్లలకి, అందరికీ.
పిల్లలకి అందరికీ.
ఓకే.
తగ్గింది. వేరే బౌల్లోకి వేసుకుందాం. శారద గారు బౌల్ వేసేయండి. అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసి పుదీనా.
ఉమా, అల్లం పులుసు రెడీ అయిపోయిందిగా.
రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నం పెట్టుకుని
వేడివేడి అన్నంలో ఇప్పుడు ఈ పులుసు వేసుకొని తినేద్దాం.
తినేద్దాం. వేడి వేడి రైస్ అల్లం పులుసు రుచి చూసి చెప్పండి. కలుపుతున్నా. శారద గారు, వేడి వేడి అల్లం పులుసు అన్నం రెడీ.
ఓకే.
తిని చూసి చెప్పండి.
ఓకే.
టేస్ట్ ఎలా ఉంది?
బాగుందండి, బాగుంది. కొంచెం స్పైసీగా ఉంది, బాగుంది.